వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈరోజు విశాఖ పార్లమెంటరీ నియోజకవర్గ కార్యాలయాన్ని ఈరోజు ఓపెన్ చేయడానికి రావటం జరిగింది. విశాఖ పార్లమెంటు నియోజకవర్గానికి రాబోయే ఎన్నికల్లో శివప్రసాద్ గారిని పార్టీ తరఫున నిలబెట్టబోతూ ఉన్నాం. అలాగనే విశాఖ జిల్లాలో ఉన్నటువంటి విశాఖ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో కూడా రేపు రాబోయే ఎన్నికల్లో క్రియాశీలకంగా పోటీ చేస్తున్నాం. తప్పకుండా ఈ పార్లమెంటుని మరి రాబోయే ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఆ మేరకు ఈ పార్లమెంటు పోటీ చేస్తున్నటువంటి శివప్రసాద్ గారు ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆయన ఆయన తనకున్నటువంటి ఐదు సంవత్సరాల సర్వీస్ని ఒక టీచర్గా వదిలేసుకొని బహుజన్ సమాజ్ పార్టీలో చేరి ఈ రోజున పార్టీలో పనిచేస్తూ రాబోయే ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో ఈ దేశంలో రాజ్యాధికారం అనేటువంటిది బహుజన చేతుల్లో వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళ జీవితాలు బాగుపడతాయనేటువంటి ఉద్దేశంతో నమ్మినటువంటి ఎంతోమంది నాయకులు, వేలాది మంది కార్యకర్తలు ఈరోజు బహుజన సమాజ్ పార్టీలో అంకిత భావంతో పనిచేస్తున్నారు.
ఈ రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ అన్ని నియోజకవర్గంలో పోటీ చేస్తున్నది. కాబట్టి మేము చెప్తున్న ఈ రోజున బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా బీసీ సామాజిక వర్గానికి తప్పకుండా రాబోయే ఎన్నికల్లో అధిక సీట్లు ఇస్తాం, మేము గెలుస్తాం. గెలిస్తే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకే మరి ముఖ్యమంత్రి పీఠాన్ని ఇవ్వడానికి మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున సిద్ధంగా ఉన్నాం.
జై భీములు. నా పేరు పెదపెంకి శివప్రసాద్, బహుజన్ సమాజ్ పార్టీ నుండి విశాఖపట్నం విశాఖపట్నం నుండి ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాను. నాకు అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విశాఖపట్నం ప్రజలందరికీ కూడా నేను ఒక అభ్యర్థిస్తున్నాను. ఈ ప్రాంతానికి చెందినటువంటి స్థానికులైన నన్ను, అలాగే బీసీ వర్గానికి చెందిన నన్ను ఈ విశాఖపట్నం నుండి ఎంపీగా గెలిపిస్తే ఈ ప్రాంత ప్రజల కలల్ని సాకారం చేస్తానని మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.
మరి ప్రాముఖ్యంగా ఈ ఉత్తరాంధ్రలో ఐదు పార్లమెంట్స్ ఉన్నాయి. ఈ ఐదు పార్లమెంట్లో ముఖ్యంగా విశాఖపట్నం, అనకాపల్లి, అరకు మీద మేము ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఖచ్చితంగా రెండు పార్లమెంట్లు బహుజన్ సమాజ్ పార్టీ నుంచి గెలవాలని చెప్పేసి వ్యూహంతో ఉన్నాము. దీని అందరికీ మేమందరం కలిసికట్టుగా ఉన్నాం. అందరం కలిసికట్టుగా పనిచేస్తే ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో రెండు పార్లమెంట్లు మేము సారు రాష్ట్ర అధ్యక్షులు సారు పరంజ్యోతి గారికి, బహెంజీకి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి ఉత్తరాంధ్ర నుంచి మేమందరం ఐక్యతతో ఉన్నాము. ఖచ్చితంగా సాధిస్తామని చెప్పేసి మీకు చెప్పి తెలియపరుస్తూ.
ఈ యొక్క బహుజన సమాజ్ పార్టీ కేవలం భారతదేశం వ్యాప్తంగా దళితులకు మాత్రమే కాకుండా బహుజనులకు, నిమ్న వర్గాల వారికి, ధనికులు ఉన్న ధనికులు కాకుండా పేదలు ఉన్నటువంటి అందరికీ కూడా ఈ యొక్క పార్టీ ఎంతో సేవ చేస్తున్న విధానాన్ని మనం చూసాం. మాన్యశ్రీ కాన్షీరామ్ గారి యొక్క ఆధ్వర్యంలో విస్తృతంగా ఈ యొక్క పార్టీ నిర్మాణం ఏ రీతిగా జరిగిందో మనం చూస్తున్నాం. అటు రీతిగానే గత కొంతకాలంగా నిబద్ధతగా ఉన్నటువంటి పార్టీని పరుగులు పెట్టిస్తున్నటువంటి మన రాష్ట్ర నాయకులు బక్క పరంజ్యోతి గారి యొక్క నాయకత్వంలో ఈ పార్టీ దినదినాభివృద్ధిగా ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఇంతింతే వడ్డింతే బ్రహ్మాండం అంత అయినప్పుడు ఏదో నిబద్ధతగా ఉన్నామని అనుకుంటున్నాం, కానీ మనలో ఉన్నటువంటి శక్తి బహుజన కులాల యొక్క శక్తి. ఈ బహుజన కులాల యొక్క శక్తి చెల్లించవలసినటువంటి బాధ్యత మనందరికీ ఉంది. నాలుగు శాతం ఉన్నటువంటి ప్రజలు మనం పరిపాలిస్తున్నారు, కానీ ఎందుకు ఆ పార్టీలో బానిసలుగా అనేక మంది రాజకీయ నాయకులు ఉంటున్నారో తెలియట్లేదు. ఎంతోమంది రాజకీయ నాయకులు పెద్ద పెద్ద బీసీ సామాజిక వర్గ వారు వారు రాష్ట్ర సీఎం అయ్యే అవకాశం ఉన్నప్పటికీ వాళ్ళకి ఏమాత్రం అవకాశాలు లేకుండా చేస్తారు. ఈ విషయాన్ని బహుజన కులాలు, నిమ్న కులాలు అందరూ గమనించి బహుజన సమాజ్ పార్టీ ఈసారి పోటీ చేస్తున్న ప్రతి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ యొక్క ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలని నేను పిలుపునిస్తూ ఉన్నాను.